హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళడానికని మా బావ వస్తున్నాడు. సో బావ వచ్చే వరకు కోడిగుడ్ల కూర ఆయనకు నచ్చినట్టుగా చేయమ్మా అని మా అమ్మ చెప్పింది. సరే అని కోడిగుడ్డు కూర స్టార్ట్ చేసేసిన. కోడిగుడ్లు ఉడకబెట్టి ఇలా నూనెలో వేయించుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి కానీ అస్సలు కడుగంటదు, బాగుంటుంది. ఒక్కొక్కసారి అయితే అలా కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తినే బుద్ధి అవుతుంది, అంత కమ్మగా ఉంటాయి అండ్ కలర్ఫుల్గా కూడా ఉంటాయి. కోడిగుడ్లు వేయించుకున్న నూనెలోనే ఉల్లిగడ్డలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్నాక కొంచెం ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ అయిపోయిందంటే అప్పటికప్పుడే దంచి వేసేసిన. సూపర్ టేస్టీగా ఉంటుంది అప్పటికప్పుడు దంచి వేసుకుంటేనైతే. ఉల్లిగడ్డ వేగాక అల్లం ఎల్లిగడ్డ ఉప్పు వేసి మంచిగా వేయించుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా మంచిగా వేయించుకున్నాక చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా దాంట్లో వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇంతవరకే తీసిన వీడియో, మిగతా వీడియో తీద్దాం అనుకున్నా మర్చిపోయినా. వీడియో క్రియేట్ చేద్దామని చూసే వరకు ఆ వీడియో లేదు. బావ కూడా ఇంటికి వచ్చేసిండండి. నా చిట్టల్లి చూడండి ఎలా దోలాడుతుందో వాళ్ళ డాడీని. ఎంతైనా డాడీ కూచి కదా. వాళ్ళ డాడీ రాగానే నా మీద కంప్లైంట్స్ స్టార్ట్ చేసేసింది. నన్ను కొట్టియాలని పెద్ద ప్లానే చేసింది. వాళ్ళ డాడీ నన్ను కొడుతుండేమో అని ఆ చీరల చాటుకు దాచుకొని దాచుకొని చూసమని అవుతుంది. మీరే వినండి ఆమె మాటలు ఎలా ఉంటాయో.
ఆ, కొట్టింది కదా.
అమ్మ నేను కొట్టినా? అమ్మ నేను కొట్టినా?
ఎందుకు కొట్టింది? నేను చిన్న పిల్లని కదా, అట్లా కొడతారా?
అమ్మా ఎట్లా వాళ్ళ కొట్టినా? నువ్వు చూడు బాబు, చూస్తావా? నేను వాళ్ళ కొట్టినా ఇంకా.
మా మమ్మీ నా మూతి పగలగొట్టింది.
అవి చూడు అమ్మ, అవి అక్కేమంటుంది చూడు.
ఆ, ఏమైంది?
ఈ ఇంట్లోకి వచ్చి పెద్దమ్మ మా మా అమ్మ నా మూతి పగలగొట్టింది.
అయ్యో, ఆ, నాతో పెదవులు వలగొట్టినట్టు పెదవులు.
అమ్మ లిబ్బా ఎవరు పెడుతున్నారు మా మూతికి?
అమ్మనే కొట్టిందా?
ఇక మా బావ వచ్చేటప్పుడు కూడా అమ్మ కోసం అని కళ్ళు తెచ్చిండు. ఆ కళ్ళు డబ్బా మూత తీద్దామంటే అది చూడండి ఎలా పొంగుతుందో. సరేలే ఏం కాదులే అని తీద్దామనుకుంటే అది మొత్తం కూడా కిందనే ఉంటుంది కళ్ళు ఫుల్లుగా పొంగి. అందుకే ఆగి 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 కొంచెం కొంచెం తీసింది. మీలో ఎంతమంది కళ్ళు అంటే ఇష్టం? కళ్ళు చాలా మంచిది, హెల్త్ కూడా మంచిది. బట్ నేను ఎప్పుడు ట్రై చేసినా సరే నాకు రివర్సే కొడుతుంది, వామిటింగ్స్ అయిపోతాయి. అందుకే మళ్ళీ కూడా ట్రై చేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel. Thanks for watching this video.